హలో ఫ్రెండ్స్, అర్చన మహాలక్ష్మి మాట్లాడుకుంటా ఉంటే సీత అక్కడికి వచ్చి, మీ మొహాలు చూస్తుంటే మా సుమతి అత్తమ్మ వస్తే మీ కొంపలో కుంపటి ఎక్కడ ఆరిపోతుందో అని భయపడుతున్నట్టుంది అని సీత అంటుంటే, నువ్వు అవేం ఊహించుకోకు, మహా సుమతి వస్తే ఎలా welcome చెప్పాలా అని అనుకుంటున్నావు అని మహాలక్ష్మి అంటుంది. అని అంటే ఎప్పుడు అర్చన అనుకుంటుంది ఇది పెద్ద అబద్ధం అని అనుకుంటుంది. అనుకునేసరికి సీత అవునా, ఆహా నిజమా అని అంటే, అవునుగా మనం అలాగే కదా అనుకుంది, చెప్పు అర్చన అంటే అవునవును అని అంటుంది. అనేసరికి మీరు పైకి అంతన్నా మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు తెలుసులే, మా అత్తమ్మ వస్తే మీకు ఉన్న మీరు చేసిన బాకీ అంతా తీర్చేస్తుంది అని సీత అంటుంది. అని మా అత్తమ్మకు మీరు ఏదన్నా చేసుంటే ఇంకా మీ మీ సంగతి దబిడి దిబిడి అవుతుంది అని సీత అంటుండేసరికి అని వెళ్ళిపోతుంది సీత. అనేసరికి మహాలక్ష్మి అర్చన అమ్మో ఇది ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేలాగా ఉంది అని అంట అని అర్చన అనుకు అంటూ ఉంటుంది అర్చన మహాలక్ష్మితోటి. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, అయినా సుమతి జనాన్ని మాత్రమే ఎందుకు రమ్మన్నట్టు అని ఆలోచిస్తూ ఉంటే, ఏమో మహా ఈ పాటికి బావగారు వెళ్ళుంటారు, సుమతిని కలిసి ఉంటారు, సుమతి ఏం బాంబు పేల్చిందో ఏంటో అని మా అర్చన అంటుంది. అని వాళ్ళిద్దరు ఇంకా వెళ్తూ ఉంటారు హాల్లోకి. ఇంతలో జనార్దన్ మాత్రం సుమతి రమ్మన్న ప్లేస్కి వెళ్ళి అక్కడికి వచ్చి, సుమతి సుమతి నువ్వు చెప్పింది ఇదే చోటు కదా, ఎక్కడున్నావు అంటే ఎత్తుక్కుంటా లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఒక అతను వచ్చి లెటర్ ఇచ్చి, సార్ మీరు వస్తే ఈ లెటర్ ఇమ్మని ఒక ఆవిడ మీకు ఇచ్చిపోయింది సార్ అంటే, ఎవరు ఆవిడ, సుమతేనా ఆమె పేరు అని అంటే, అవునండి ఆమె పేరు సుమతి అనంట, మీకోసం చాలాసేపు ఎదురు చూసింది, మీ మీ పోలికలు మీ పోలికలు నాన్న వాళ్ళు చెప్పి మీరు వస్తే ఈ లెటర్ ఇచ్చేయమని చాలాసేపు ఎదురు చూసింది వెళ్ళింది సార్ అంటూ లెటర్ ఇస్తాడు. లెటర్ ఇచ్చేసరికి అయ్యో నేను ఇంకొంచెం ముందు వచ్చి ఉండాల్సింది, సుమతిని చూడలేకపోయానే అని జనార్దన్ బాధపడుతూ ఉంటాడు. బాధపడి ఇంటికి వస్తే ఈలోపు శివకృష్ణ రాఖీ కట్టించుకోవడానికి అంతా హాల్లో వచ్చి కూర్చొని ఉంటారు. అందరూ హాల్లో శివకృష్ణ అందరూ హాల్లో కూర్చుంటే సీత వచ్చి, ఈ రాఖీ పండుగ మనందరి జీవితాల్లో వెలుగును తీసుకొస్తుంది, సుమతి అత్తమ్మని ఇంటికి తీసుకొచ్చి అంటే, అప్పుడు శివకృష్ణ కూడా ఈరోజు నా చెల్లెల చేత సుమతి చేత రాఖీ కట్టించుకోబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని శివకృష్ణ అంటాడు. అనేసరికి అప్పుడు విద్యాదేవి, నేను రాఖీ కట్టిన సందర్భాన నీ చెల్లెలు సుమతి కూడా కడుతుందిలే అన్నయ్య అని సుమతి అంటూ ఉంటుంది. అప్పుడు వస్తుందిలే అన్నయ్య అని విద్యాదేవి అంటే, అప్పుడు రామ్ అంటూ ఉంటాడు, ఆ అమ్మ ఇంటికి దూరమై చాలా కాలం అయింది, ఇప్పుడు వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని రామ్ అంటుంటే, అప్పుడు చలపతి మాత్రం ఈ ఇంట్లో కొన్ వస్తే కొందరికి మాత్రం మంచి, కొందరికి మాత్రం రగిలిపోతూ ఉంటారని చలపతి అంటారు. అప్పుడు ఆ అమ్మాయి రేవతి కూడా, అవును చలపతి గారు, ఒకరికంట పన్నీరు ఒకరికంట కన్నీరు ఉంటుంది అని చలపతి అంటూ ఉంటాడు. అప్పుడు అంతలో జనార్దన్ వస్తాడు. జనార్దన్ వస్తే అప్పుడు నాన్న అమ్మ కనిపించిందా వచ్చిందా అని రామ్ అడిగితే, లేదురా నాకు కనిపించలేదు, వచ్చి లెటర్ ఇచ్చి వెళ్ళిపోయింది అని జనార్దన్ రామ్తో చెప్తాడు. లెటర్ ఇచ్చిందా, ఏది ఇలా ఇవ్వండి నేను చదువుతాను అని చెప్పి లెటర్ తీసుకొని ఓపెన్ చేసి చూస్తే అప్పుడు రా సుమతి ఇలా రాసి ఉంటుంది. ఏమండి నేను మీ దగ్గరికి రావాలా ఈరోజు అనుకున్నాను, కానీ రావడం కుదరట్లేదు కొన్ని పరిస్థితుల వల్ల, కానీ ఇంట్లో ఏం జరుగుతుందో అన్నీ చూస్తూనే ఉన్నాను అని లెటర్లో రాసి త్వరలోనే ఇంటికి వస్తానండి అని లెటర్లో రాస్తుంది సుమతి. ఆ తర్వాత అది చూసి చాలా బాధపడుతూ ఉంటారు రాలేకపోయినందుకు. అయ్యో అత్తమ్మ రాలేదా అని సుమతి సీత బాధపడుతూ ఉంటే, ఏం బాధపడకమ్మా, తొందరలోనే మీ అత్తమ్మ ఇంటికి వస్తుంది, మీ అందరిని చూస్తూ ఉన్నానని చెప్పిందిగా అని విద్యాదేవి సీతతో చెప్తుంది. అప్పుడు శివకృష్ణ కూడా నా చేత నా చెల్లెల చేత రాఖీ కట్టించుకుందామంటే కుదరలేదే, రాలేకపోయిందని శివకృష్ణ బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఈలోపు మహాలక్ష్మి జనాతోటి, నువ్వు కూర్చో జనా, విద్యాదేవి నీకు రాఖీ కడుతుంది అని అంటే ఇంకా జనా కో కొంచెం టెన్షన్గా కోపంగా ఉంటాడు. ఇప్పుడే కదా సుమతి ఫోన్ చేసింది, అలాంటిది విద్యాదేవి సుమతి అని ఎలా అనుకుంటారు అని చిరాగ్గా వెళ్ళి లెటర్ తీసుకొని కోపంతో రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు మహాలక్ష్మి అబ్బా ఈ ప్లాన్ కూడా మిస్ అయింది అని అనుకుంటా ఉంటారు. ఇంకా శివకృష్ణ వాళ్ళు సరేనమ్మా నేను సాయంత్రానికల్లా స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి ఇంక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంక మహాలక్ష్మి అర్చన మాట్లాడుకుంటూ ఉంటారు. నేనే ఈరోజు రాఖీ కట్టిద్దాం అనుకుంటే ఈ ప్లాన్ ఫెయిల్ అయిందంటే అప్పుడు అర్చన కూడా అవును ఏం చేయాలన్నా ప్లాన్ ఫెయిల్ అవుతుంది అర్చన మహా, నువ్వు విద్యాదేవిని చేత బావగారికి రాఖీ కట్టిద్దాం అనుకుంటే ఆ ప్లాన్ ఫెయిల్ అయింది అని అర్చన అంటూ ఉంటే ఇంకే ఏదో వాళ్ళు కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు సుమతి మాత్రం విద్యాదేవి సుమతిగా ఉన్న విద్యాదేవి మాత్రం వాళ్ళ అన్నయ్యకి శివకృష్ణ ఇంటికి వెళ్తే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి వదిన సమయానికి వదిన ఫోన్ చేయడం వల్లే అప్పుడు శివకృష్ణ అంటాడు వాళ్ళ భార్యతోటి, నువ్వు ఫోన్ చేయడం వల్లే సుమతి తప్పించుకుంది అని అంటే, సమయానికి సుమతి చెప్పడం వల్లే కదండి నేను ఫోన్ చేయగలిగాను అని శివకృష్ణ భార్య అంటుంది. అప్పుడు ఇంతలో సుమతి ఫోన్ వస్తూ ఉంటే సుమతి ఫోన్ చేస్తుందని శివకృష్ణ అంటాడు. అప్పుడు మాట్లాడి అప్పుడు ఏంటమ్మా సుమతి ఫోన్ చేసావంటే, సమయానికి వదిన ఫోన్ చేయడం వల్లే నేను సేవ్ అయ్యాను అన్నయ్య అని అంటుంది. అనేసరికి అప్పుడు నువ్వే కదా సుమతితో ముందే చెప్పబట్టే కదా నేను ఫోన్ చేయగలిగాను, నువ్వు ఇచ్చిన ప్లాన్ ప్రకారమే కదా నేను ఫోన్ చేయగలిగాను అని శివకృష్ణ భార్య అంటూ ఉంటుంది. అనేసరికి ఈ మా అవన్నీ అన్న చెల్లెలు మాట్లాడుకునేసరికి అది మాట్లాడి ఇలా వెనక్కి తిరిగి చూసేసరికి ఇదంతా సీత వింటుంది అన్నట్టు చూస్తారు. సీతను చూసి విద్యాదేవి షాక్ అయిపోతుంది. అప్పుడు తర్వాత ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడు సుమతిని విద్యాదేవిని సుమతి సీత లాక్కొని వెళ్ళి ఒక దగ్గర తీసుకుని మీరెవరు అని అడుగుతుంది. అడిగేసరికి అదేంటమ్మా అలా అడుగుతున్నా, నేను మీ టీచర్ని విద్యాదేవిని అని అంటే అని అంటుంది. ఇది ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.